ఇప్పటికే సింగపూర్ను కుదిపేస్తున్న కేపీ వన్, కేపీ టూ వేరియంట్లు తాజాగా మన దేశానికి విస్తరించాయి. భారత్లో కేపీ టూ వేరియంట్ కేసులు రెండు వందల తొంభై, కేపీ వన్ వేరియంట్ కేసులు ముప్పై నాలుగు నమోదైనట్లు అధికార వర్గాలు తెలిపాయి. ప్రజలు కంగారు పడాల్సిన అవసరం లేదని, ఇవన్నీ జేఎన్ వన్ సబ్ వేరియంట్లేనని, వైరస్లో మ్యూటేషన్లు సాధారణమేనని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. Indian SARS CoV two genomics consortium సభ్యులు ఎప్పటికప్పుడు ఈ వైరస్ సోకిన వారి నుంచి నమూనాలు సేకరిస్తూ దాని ప్రభావాన్ని విశ్లేషిస్తున్నారని తెలిపింది. కేపీ వన్ కేసులు అత్యధికంగా పశ్చిమ బెంగాల్లో ఇరవై మూడు నమోదయ్యాయి. కేపీ టూ కేసులు మహారాష్ట్రలో నూట నలభై ఎనిమిది వెలుగు చూశాయి. ఇప్పటికే సింగపూర్లో కరోనా ఉపద్రవం మరోసారి మొదలైంది. మే ఐదు నుంచి పదకొండో తేదీల మధ్య కొత్తగా ఇరవై ఐదు వేల తొమ్మిది వందల కేసులు వెలుగులోకొచ్చాయని అక్కడి ఆరోగ్య శాఖ మంత్రి ఓంగ్ యే కుంగ్ తెలిపారు. ప్రజలు మాస్కులు ధరించాలని సూచించారు. మరో కోవిడ్ వేవ్ ప్రారంభంలో ఉన్నామని, కేసులు క్రమంగా పెరుగుతున్నాయని, వచ్చే రెండు నుంచి నాలుగు వారాల్లో కేసుల సంఖ్య గరిష్ట స్థాయికి చేరుకుంటుందని అన్నారు. ప్రభుత్వ లెక్కల ప్రకారం కోవిడ్ కారణంగా రోజు ఆసుపత్రి పాలవుతున్న వారి సగటు సంఖ్య రెండు వందల యాభైకి పెరిగింది. అంతకు ముందు వారంలో ఇది నూట ఎనభై ఒకటిగా ఉంది. ఐసీయూలో చికిత్స పొందుతున్న వారి సంఖ్య రెండు నుంచి మూడుకు పెరిగింది. మరోవైపు అవసరమైన సందర్భాల్లో ఆసుపత్రి బెడ్లు అందుబాటులో ఉండేలా అక్కడి అధికారులు పలు చర్యలు తీసుకున్నారు. కొన్నిసార్లు ఆపరేషన్లు వాయిదా వేస్తున్నారు. మొబైల్ ఇన్పేషెంట్ కేర్ ద్వారా అనేక మందికి ఇళ్లల్లోనే చికిత్స అందిస్తున్నారు. గతంలో పన్నెండు నెలల్లో టీకా తీసుకోకపోతే మరో డోస్ తీసుకోవాలని మంత్రి సూచించారు. అయితే ప్రస్తుత పరిస్థితిని తట్టుకునే సామర్థ్యం సింగపూర్ వ్యవస్థకు ఉందని, ఆ తర్వాత కేసుల సంఖ్య మళ్లీ రెట్టింపైతే మాత్రం ఆరోగ్య వ్యవస్థపై ఒత్తిడి విపరీతంగా పెరుగుతుందని హెచ్చరించారు. ప్రస్తుతానికి తాము ఎటువంటి సామాజిక ఆంక్షలు విధించలేదని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా జేఎన్ వన్, దాని ఉపజాతులైన కేపీ వన్, కేపీ టూలు ప్రబలంగా ఉన్నాయి. సింగపూర్లో కేపీ వన్, కేపీ టూ వేరియంట్ల కారణంగానే అధిక శాతం కేసులు వెలుగు చూస్తున్నాయి. ఈ వేరియంట్లు వేగంగా వ్యాప్తి చెందటంతో పాటు వ్యాధి తీవ్రత కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉందని సింగపూర్ ఆరోగ్య శాఖ ఓ ప్రకటనలో పేర్కొంది. కేపీ టూ వేరియంట్ వ్యాప్తిని నిశితంగా పరిశీలిస్తున్నామని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇటీవలే పేర్కొంది.